Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అని చెప్పకూడదు కానీ చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఈ మధ్య బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసామని చెప్పాను కదా, సో అప్పటి నుంచి కూడా వీడియోస్ షూట్ చేయడం అస్సలు కుదరట్లేదండి. సో ఫుల్ వర్క్ అనమాట ఇంట్లో, అందుకని చెప్పేసి ఈ వీడియోస్కి కొంచెం గ్యాప్ అయితే వచ్చేసింది. కొంచెం కాదు చాలా వచ్చింది, 1.5 మంత్ అయితే అవుతుంది కదా. బిజినెస్ స్టార్ట్ చేసామని ఒక వీడియోలో చెప్పాను కదా. సో అప్పటి నుంచి కూడా డే బై డే వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదండి. మామూలు టైంలోనే ఇంట్లో నాకు పిల్లలతో పని ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇంక ఇప్పుడు ఎక్స్ట్రా వర్క్ నేను మా వారు ఇద్దరం కలిసి కొంచెం ఇంట్లో ఫుడ్ రెసిపీస్ అంటే పిండి వంటల రెసిపీస్ తయారు చేసి ఇలాగా పెట్టుకున్నాం కదా చిన్న బిజినెస్ లాగా. సో దానివల్ల అస్సలు కుదరట్లేదు అనమాట. ఇంక ఇంట్లో పని, పిండి వంటల పని, పిల్లల పని, సో చాలా బిజీ బిజీగా ఉందన్నమాట. సో దానివల్ల వీడియో షూట్ చేయడం కుదరట్లేదు. నాకేమో కొంచెం బాధగా అనిపిస్తుందండి వీడియోస్ తీయకపోవటం వల్ల. ఎందుకంటే వీడియోస్ తీయకపోవటం వల్ల మెమోరీస్ అయితే చాలా లాస్ అయిపోయాను. సో స్వీట్ మెమోరీస్ చాలా ఉంటాయన్నమాట. రేవతి డ్యాన్స్ అయినా సరే, పిల్లల అల్లరి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ తీసుకొని యూట్యూబ్లో పోస్ట్ చేసుకొని ఎప్పుడైనా సరదాగా చూస్తామన్నమాట. Last year, before last year అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా లాస్ట్ ఇయర్ పిల్లలు ఎలా ఉన్నారు అని చెప్పేసి చూసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇది ఒక మెమోరీ లాగా ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మార్నింగ్ వ్లాగ్ అండి. పిల్లలైతే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈ రోజే స్కూల్ లాస్ట్ డే అనమాట. యాన్యువల్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, లాస్ట్ ఎగ్జామ్ అనమాట. రేవతికి అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. ఈరోజు మామూలుగా ఆడుకోవడమే అనమాట. రేవతి ఈరోజు వెళ్ళనని చెప్పింది, కానీ అరుణ్కి సోషల్ ఒకటి ఉందన్నమాట. ఈరోజే లాస్ట్ స్కూల్ ఉంటుంది కాబట్టి పిల్లలతో సరదాగా హ్యాపీగా గడిపేసేయి. అన్నయ్య కూడా ఈరోజుతో స్కూల్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇద్దరిని రెడీ చేసి పంపించేశాను. అంటే రేవతి సెకండ్ క్లాస్ కాబట్టి సోషల్ ఉండదు, అరుణ్కేమో ఫోర్త్ క్లాస్ కాబట్టి సోషల్ ఎగ్జామ్ అయితే ఉంటుందంట. సో పిల్లలు ఇద్దరు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇంకా హాఫ్ డే నుంచి సెలవులు అయితే వస్తాయి కదా, ఇంకా హాఫ్ డే స్కూల్స్ కాబట్టి హాఫ్ డేనే వచ్చేస్తారు సోషల్ ఎగ్జామ్ రాసేసి. ఆ నెక్స్ట్ డే ఒక 2 or 3 days school అయితే ఉంటుందంట, తర్వాత నుంచి హాలిడేస్ అయితే ఇస్తారు. పిల్లలైతే హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. తర్వాత నాకు ఇంట్లో కొంచెం పని ఉండింది, అది చేసేసుకున్నాను. ఆర్డర్స్ అయితే వచ్చాయండి. చెక్కలు, పప్పు చెక్క, అదే పల్లీ చిక్కీ అంటారు కదా, పల్లీ చిక్కీ, బూందీ, కారం బూందీ, ఇవి ఆర్డర్స్ అయితే వచ్చాయన్నమాట. అన్నీ ఒక 2-3 కేజీలు అలా వచ్చాయి. రోజుకి వచ్చేసి ఒక 5 కేజీల దాకా వేస్తున్నామండి. 5-6 కేజీలు అయితే ఈజీగా చేసేస్తున్నాము. సో ఆర్డర్స్ అయితే ఉంటున్నాయి, ఎక్కువ ఎక్కువగానే ఉంటున్నాయి. కానీ ఇంకా ఇంట్లో పని, ఎండకు కూడా ఎక్కువ చేయలేం కదా పిండి వంటలు. సో అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగానే చేసుకుంటున్నాము. అంటే ఒక్కళ్ళే అవి కేజీ అవి కేజీ అలాగే ఇస్తున్నారనమాట. అంటే బూందీ కేజీ, చెక్కలు కేజీ, గవ్వలు కేజీ, అలాగా 4-5 రెసిపీస్ కేజీ కేజీ ఇస్తున్నారు. వాళ్ళ పేర్లన్నీ కూడా ఒక బుక్లో రాసుకొని 2 డేస్ ముందే చెప్పమంటున్నాము. మీకు కరెక్ట్ టయానికి కావాలి అంటే ఒక 2 డేస్ ముందే ఆర్డర్స్ అయితే చెప్పమంటున్నాము. వాళ్ళైతే మాకు 2 డేస్కి కావాలి, 3 డేస్కి కావాలి అని మాకు కాల్ చేసి చెప్తున్నారనమాట. సో దాన్ని బట్టేసి మేము ఎవరైతే పేర్లు రాసుకుంటాం కదా, సో దాన్ని బట్టి ఎవరెవరికి ఏమేమి అందించాలి ఫస్ట్ అని చెప్పేసి వాళ్ళకి పేర్లు రాసుకొని వాళ్ళకైతే చేస్తున్నామండి. సో ఒకరికి ఇచ్చేసామనుకోండి, నెక్స్ట్ డే ఇంకొకరికి చేస్తున్నాం అనమాట. అలాగా ఈరోజు చెక్కలు, కారబూంది, పల్లీ చిక్కీ అయితే చేస్తున్నామండి. ఫస్ట్ అయితే చెక్కలు చేద్దామని చెప్పారండి మా వారు. సో ఇంకా మా వారే పిండి కలిపేశారనమాట. కొత్త బియ్యం అయ్యాయండి. కొత్త బియ్యంతో భలే చికాకు అవుతుందండి. స్టోర్ బియ్యమే అయినప్పటికీ కూడా కొత్త బియ్యం పాత బియ్యం అని ఉంటాయి కదా. సో కొత్త బియ్యం అయితే కొంచెం జిగురు తక్కువగా ఉంటుంది. పాత బియ్యం అనుకో జిగురు ఎక్కువగా ఉంటుంది, తింటూ ఉంటే క్రిస్పీగా ఉంటాయి కదా. ఇవైతే కొత్త బియ్యం అనమాట. కొంచెం జిగురు తక్కువగా ఉండి కొంచెం మెత్తగా ఉంటున్నాయి అనమాట. మధ్య మధ్యలో మెత్తగా ఉంటున్నాయి. అలాంటప్పుడు ఏం చేస్తున్నామంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు కలిపేసి, మళ్ళీ ఎక్కువ వేడున్నా కానీ నూనె లాగేస్తుంది అని చెప్పేసి లైట్ గోరువెచ్చగా వాటర్ అయితే తీసుకొని కలిపేసిన తర్వాత కొంచెం మంట ఎక్కువగా పెట్టేసి కాలుస్తున్నాం అనమాట. క్రిస్పీగా ఉంటున్నాయి కానీ కొంచెం మధ్యలో మెత్తగా ఉంటున్నాయని ఒక చిన్న కంప్లైంట్ అయితే వచ్చింది. అది మన పాల్ట్ అయితే కాదండి, బియ్యం కొత్తవి అవ్వడం వల్ల ఆ పాల్ట్ అయితే వచ్చేసింది. సో అది కూడా మేము కరెక్ట్ చేసుకోవాలి. మా వారు పాత బియ్యం కోసం చూస్తున్నారనమాట. చెక్కలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. మొత్తం 3 కేజీల చెక్కల దాకా అయ్యాయి. అవైతే ఇంకా పక్కన పెట్టేసాము ఆరాలని చెప్పేసి బేషన్లోనే ఉంచేసి పక్కన పెట్టేసాము అనమాట. తర్వాత పల్లీ చిక్కీ కోసం నేను పల్లీలు అయితే వేయించాను. ఒక 4 కేజీ దాకా పల్లీలు అయితే వేయించాను. అయితే 4 కేజీలు ఈ ట్రే పట్టదనమాట. అంటే మాకు ఫస్ట్లో ఆర్డర్స్ కేజీ 2 కేజీలు అలానే వచ్చాయి. సో 1 కేజీకి 2 కేజీలకి పెద్ద పెద్ద ట్రేలు ఎందుకులే, 10 కేజీలు 20 కేజీలు పెట్టే ట్రేలు అలా పెద్ద పెద్ద ట్రేలు కూడా ఉన్నాయి. అంటే ఆర్డర్స్ని బట్టి తీసుకుంటారు కదా. సో నేనైతే ఒక 2 కేజీలు బట్టి తీసుకురమ్మని చెప్పాను ట్రే మా వారిని. సో ఇది తీసుకొచ్చారనమాట. ఇది ఖచ్చితంగా పల్లీలు కేజీ, బెల్లం కేజీ, మొత్తం 2 కేజీలు అవుతుంది కదా. సో అదైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఈ మధ్య ఆర్డర్స్ ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. పల్లీ చిక్కీకి బాగా వస్తుందండి. సో ఫస్ట్ అయితే 2 కేజెస్ అంటే రోజుకి 2 కేజెస్ కన్నా ఎక్కువ వచ్చేది కాదు. సో సరిపోతుందిలే అనుకున్నాం. కానీ ఈ మధ్య ఏంటంటే 5 కేజీలు 6 కేజీలు అలా కూడా వస్తుందన్నమాట. సో చేసిన రెసిపీ మళ్ళీ మళ్ళీ చేయాలంటే కొంచెం చిరాకు వస్తుంది కదా. సో కానీ ఏం చేస్తామండి, మళ్ళీ వేరే ట్రేకి మళ్ళీ ఒక 300 పెట్టాల్సి వచ్చిందని చెప్పేసి ఇంకా అలానే కొంచెం అడ్జస్ట్ అవుతూ ఉన్నాం అనమాట. ఇప్పుడు 2 సార్లుగా చేసాము పల్లీ చిక్కీ. సో ఫస్ట్ మీకు బయట చూపించాను కదా, సో అదైతే ఫస్ట్ సారి చేసాము, మరి ఇది సెకండ్ టైం చేసాము అనమాట. సో చేసిన తర్వాత అది డిమోల్డ్ చేసాము. చేసి పక్కన పెట్టేసి ఇది కొంచెం ఆరాలని చెప్పేసి అలాగా వేడిగా ఉన్నప్పుడే మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు చేసుకోవచ్చు కదా. వేడిగా ఉన్నప్పుడే కట్ అవుతుంది, కొంచెం చల్లారిందనుకోండి ఆకారం లేకుండా వచ్చేస్తుంది అనమాట. సో గోరువెచ్చగా ఉన్నప్పుడే మా వారు కట్ చేసి అక్కడ పక్కన పెట్టేశారు. పల్లి చెక్కి అయిపోయిన వెంటనే కారబూంది స్టార్ట్ చేసామండి. సో వెంట వెంటనే చేస్తున్నాం అనమాట. ఇంకా ఫోన్ కూడా హీట్ ఎక్కిపోతుందండి ఈ ఎండకి. ఇంకా కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా, నా ఫోన్ బ్యాటరీ కూడా లో అయిపోయింది, అందుకని ఛార్జింగ్ పెట్టేశాను. ఇంకా ఆ టైంలో వీడియో షూట్ చేయడం కుదరలేదనమాట. సో బూందీ అయితే 4 కేజీలు ఆర్డర్ అయితే వచ్చేసిందండి. సో దానికోసం అని చెప్పేసి బూందీ అయితే చేసేసాము. అయితే కొంతమంది మిక్చర్ అడుగుతున్నారనమాట. అంటే కారం బూందీ ఏంటంటే కరివేపాకు, పుట్నాల పప్పు, పల్లీలు ఇవే వేస్తామన్నమాట. చిన్నులపాయలు, జీలకర్ర ఇవంతా కామను. అయితే మిక్చర్ అయితే కారపూస, కార్న్ చిప్స్ ఉంటాయి కదా, సో అవి కూడా వేసేసి కొంచెం ఉప్పు కారం చల్లేసి ఇచ్చేసేయడమే. కొంతమంది మిక్చర్ అడుగుతున్నారు, స్పైసీగా ఉండాలని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఏమో ఉప్పు కారం తగ్గించి వేయమంటున్నారు, కొంతమంది ఏమో కొత్త కారం వద్దంటున్నారు. సో ఇప్పుడు ఎండాకాలంలో కొత్త కారం వస్తుంది, కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి మా వారు కొత్త కారం వేస్తున్నారనమాట. సో వాళ్ళకి పాత కారం కావాలంటే పాత కారం, కొత్త కారం కావాలంటే కొత్త కారం, ఎలా కావాలంటే అలా అనమాట. అంటే కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది ఉప్పు కారం తగ్గించి తింటారు, కొంతమంది మిక్చర్ అడుగుతున్నారు. సో వాళ్ళు ఆర్డర్ ఇచ్చేదాన్ని బట్టి మేము చేస్తున్నామండి. సో కారం బూందీ మాత్రమే అడిగారనమాట, మిక్చర్ ఏమో వేరే వాళ్ళు అడిగారు, అవి అయితే సపరేట్గా పెట్టేశాము. కారం బూందీ అడిగారు కదా, వాళ్ళకి ఒక 2 కేజీలు కట్టేసాము, చెక్కలు ఒక 2 కేజీలు కట్టేసాము, పల్లి చిక్కి ఒక 2 కేజీలు కట్టేసాము అనమాట. ఈరోజు మార్నింగ్ కేజీ చక్రాలు కావాలని చెప్పి కాల్ అయితే చేశారండి. అంటే ఈవినింగ్ కల్లా కావాలంట. సో ఇంక మా వారు వెంటనే ఈవినింగ్ కల్లా కావాలని చెప్పారని చెప్పేసి ఫస్ట్ స్టార్టింగే చక్రాలు మొదలు పెట్టేశారు. ఇంకా నాకు పిల్లలు స్కూలు హడావుల్లో ఉంటానని చెప్పేసి మా వారు ఒక్కరే చేసుకున్నారనమాట. కేజీ చక్రాలే కాబట్టి నేను ఒక్కనే చేసుకుంటానులే, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చెక్కలకి నువ్వు హెల్ప్ చేద్దుగానని చెప్పారు. సో ఇంకా మా వారు చక్రాలు చేశారనమాట. ఇంకా అవన్నీ కూడా సంచిలో పెట్టేసుకున్నారు. ఈవినింగ్ టైంలో వెళ్ళి సారపాక, భద్రాచలంలో అయితే మా వారి హోమ్ డెలివరీ అయితే ఇస్తారండి. వేరే ఊరు అనుకోండి కొరియర్ ద్వారా పంపిస్తామన్నమాట. షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళే పే చేసుకోవాలి. మాకు కేజీ 250 రూపీస్ కాబట్టి అంతవరకు ఫోన్పే చేస్తే సరిపోతుంది. ఇంకా ఈరోజు పిండి వంటలు మధ్యాహ్నం టైం వరకు చేసామండి. తర్వాత ఇంకా ఆఫ్ చేసామన్నమాట. ఈరోజు రెసిపీస్ కూడా చాలా చేసాము. అంటే మార్నింగ్ 7:30కి మొదలు పెట్టేసామన్నమాట. సో ఇంకా పల్లీ చిక్కి, కార బూందీ, చెక్కలు, చక్రాలు ఇవన్నీ చేసాం కదా. సాయంత్రం ఇంకేమన్నా ఉంటే చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా మా వారు వద్దని చెప్పారు. ఎండకి మళ్ళీ మనకు వడదెబ్బ తగిలిందనుకోండి, సో మనం సంపాదించిందంతా కూడా ఇంకా సరిపోద్ది అనమాట. సో అందుకని చెప్పేసి మధ్యాహ్నం టైంలో రెస్ట్ అయితే ఇచ్చారనమాట ఈరోజు. ఇంక ఇక్కడ వచ్చేసి మీషోలో ఆర్డర్ పెట్టేశానండి. 1 వీక్ అవుతుంది, ఈరోజు వచ్చిందనమాట. మార్నింగ్ టైంలో వచ్చింది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుందండి. వాళ్ళు కనుక చూసారనుకోండి ఇంక ఇది లకాపికా లాగేసి నేను ఫిక్స్ చేస్తానంటే నేను ఫిక్స్ చేస్తానని చెప్పేసి ఇద్దరు కొట్టుకుంటారు. ఇంకా వాళ్ళ చేతిలోనే ఇంక ఇది ఖండన అయిపోయింది అనమాట. ఇంక అందుకని చెప్పేసి నేనే ఓపెన్ చేసేసాను అనుకోండి, ఒక పని అయిపోతుందని చెప్పేసి వాళ్ళు వచ్చేలోపు మీకు కూడా riview ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి వీడియో షూట్ చేయడం జరిగిందనమాట. సో మాప్ స్టిక్ అయితే పాతది చాలా ఇయర్స్ అయితే వచ్చిందండి. అయితే ఇప్పుడు కొంచెం మోడల్ మారిందనమాట. మధ్యలో అది ఉంది కదా, నేను తీస్తున్నాను కదా క్లిప్, సో అదైతే బాగా ఈజీగా అనిపిస్తుంది అనమాట. అప్పటిది ఏంటంటే రౌండ్గా తిప్పాలి, రైట్ సైడు లెఫ్ట్ సైడు రౌండ్గా తిప్పాలి, మనం టైట్ చేసుకోవాలన్నా లూజ్ చేసుకోవాలన్నా. ఇదనుకోండి చక్కగా ఈజీగా ఉందనమాట. బటన్ కిందికి పైకంటే సరిపోతుంది. మధ్యలో బటన్ కిందికి అన్నప్పుడు లూజ్ అయిపోద్ది అనమాట. మనం స్పిన్ చేసుకోవాలన్నా కానీ వాటర్లో ముంచి డ్రై చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. అది మనకి టైట్గా ఉండాలి అంటే పైకనేస్తే టైట్గా ఉంటుంది అనమాట. సో నాకైతే బాగా నచ్చిందనమాట. అంటే కొంచెం మోడల్ మారింది కదా, నేను కొని ఒక 7 ఇయర్స్ అవుతుందిలేండి పాతది.
అప్పుడు మాప్ స్టిక్ కొంచెం వెరైటీగా ఉంది. ఇప్పుడు మొత్తం టెక్నాలజీ మారిపోతుంది కాబట్టి ఇప్పుడు కొంచెం వెరైటీగా వచ్చింది. నాకైతే బాగా నచ్చిందనమాట. నా దగ్గర స్టిక్ ఒక్కటే పాడైపోయిందండి. బకెట్ అయినా కానీ కింద మాప్ ఉంది కదా, సో అదైనా కానీ ఇంకా ఎక్స్ట్రా వచ్చాయన్నమాట. నేను కొన్నప్పుడు మాప్ స్టిక్ ఒకటే పాడైపోయింది, కానీ కింద తుడిచేది కూడా క్లాత్ అది స్మూత్గా ఉంటుంది కదా, అవి కూడా కొత్తవి 2 ఉన్నాయన్నమాట రెడీగా. సో ఇంకొకటి ఆర్డర్ పెట్టాను అనమాట, స్టిక్ ఒకటి ఆర్డర్ పెట్టాను. సో ఇది కూడా బాగుందండి, స్మూత్గా ఉందన్నమాట. సో మంచిగా నీట్గా క్లీన్ అవుతుంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారని చెప్పాను కదా, ఇంకా అలాగే అరుణ్ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట నైట్ టీవీ చూస్తా. ఇంక ఇక్కడ వచ్చేసి మా చెట్టు మల్లెపూలండి. మా చెట్లు చూపించడమే మర్చిపోయాను. అయితే ఈవినింగ్ టైంలో రోజు వాటర్ అయితే వేస్తున్నాను మల్లె చెట్లకి. అంటే 2 డేస్కి ఒకసారి ఇవ్వాలి, రోజు ఇచ్చినా కానీ ఆకులు అయితే ఎక్కువ వస్తాయంటే కానీ మొగ్గలు రావంట. 2 డేస్కి ఒకసారి ఇస్తే మల్లెపూలు బాగా వస్తాయంట. మల్లెపూలు చూసారా, 3 మూరల దాకా అయ్యాయండి. 2 మూరలు బయట పెట్టేశాను, ఇంకొక మూరేమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట, రేపు పెట్టుకోవచ్చు అని చెప్పేసి. సో ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. రేపు మరొక బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్.